ఎంపిక రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రేషన్ కార్డులు, పెన్షన్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. హామీలో భాగంగా ఈనాడు స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేది బాగానే ఉంది. కానీ మా పార్టీగా మేమంటున్నాం అంటే నిరుపేద పేదకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించిన వారిని పారదర్శకంగా ఎంపిక చేసి లబ్ధిదారులను డిస్ట్రిబ్యూట్ చేస్తే తప్ప దీన్ని పారదర్శకంగా కాదు అనేటువంటి అభిప్రాయం. ఒకవేళ ప్రభుత్వము కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వ్యక్తులను కనుక గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఎంపిక చేసుకోగలిగితే అప్పుడు అర్హత కలిగినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డు కానీ అందలేని పరిస్థితిలో కమ్యూనిస్ట్ పార్టీగా కూడా మేము ఉద్యమాల పోరాటాలు నిర్వహించి అర్హత కలిగినటువంటి పేదలకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా మేము ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వానికి. ఆ పద్ధతిలో లేకపోతే మాత్రం పార్టీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా స్థాయిలలో, మండల స్థాయిలో, గ్రామీణ ప్రాంతాల్లో కదిలించడానికి ప్రయత్నం చేస్తామని కోరుతా ఉన్నాం.
అయితే ఏ పార్టీ అయినా ఆ సంక్షేమ పథకాల ఎంపిక విషయాల్లో ఖచ్చితంగా కార్యకర్తలకు ప్రియారిటీ ఇవ్వడం అనేది సహజం. గతంలో చాలా పార్టీలు అలానే చేసాయి. కాంగ్రెస్ పార్టీ కూడా అలానే చేస్తుందని చెప్పి మీరు భావిస్తున్నారు?
మేము ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచన మాకేం లేకున్నా ఒకవేళ పారదర్శకంగా అర్హత కలిగినటువంటి పేద వర్గాలను ఎంపిక చేస్తే బాగుంటుంది అనేది మాకున్నటువంటి అభిప్రాయం.